హాయ్ అండి, welcome to Vijaya Cooking and Beauty Channel. ముందుగా అందరికీ నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే సూపర్గా ఉన్నా. వచ్చేయండి నా ఛానల్కి, ఇంకా చూసేయండి. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా, ఏంటి చూసినా, ఏం తీసుకున్నా అనేది నా షాపింగ్ వ్లాగ్ ఇది. చూడండి, నేనైతే షాప్కి వెళ్తున్నా. ఈ షాప్లో మీకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. అంటే ఇంటికి సంబంధించిన హోమ్ డెకరేషన్ కానీ, కిచెన్ సామాన్ కానీ, ఇంకా ఏదైనా కానీ చిన్న పిల్లల దగ్గర నుండి వెళ్ళి పెద్ద వాళ్ళ వరకు అన్ని వస్తువులు దొరుకుతాయి. చూడండి, మనకి స్టార్టింగ్ ఎంట్రీలోనే ఎంత బ్యూటిఫుల్ డెకరేషన్, చెట్లు అంటే ఇవన్నీ ప్లాస్టిక్ అన్నమాట, న్యాచురల్ కాదు, ఆర్టిఫిషియల్ డెకరేషన్ ఫ్లవర్స్, ఇంకా చిన్న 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 ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, డెకరేషన్ చాలా బాగుంది కదా. ఇప్పుడు నేనైతే లోపలికి వెళ్తున్నా. అంటే ఇది అవుట్ సైడ్ అన్నమాట, ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది షాపు. చూడండి, నేను స్టార్టింగ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బుక్కూరు వేయడానికి. బుక్కూరు అంటే ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది కదా బుక్కూరు వేస్తే, అట్లాంటి సామాన్లు ఉన్నాయి. ఇంకా మొత్తం కిచెన్కి సంబంధించిన సామాన్లు మొత్తం ఉన్నాయండి. నేను ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళినా కదా, లోపల నుండి బయటకు చూపిస్తున్నా. ఇంతకుముందు బయట నుండి లోపలికి చూపించిన కదా ఎట్లా ఉన్నది అనేది, ఇది లోపటి నుండి బయటకి అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ బుకూరు డిజైన్స్. చూడండి, మనం బుకూరు వేసుకోవచ్చు, అంటే ఇంట్లో ఆ స్మెల్ రావడానికి చాలా మంచి అరోమా అన్నమాట. మంచి మంచి స్మెల్ ఫ్లేవర్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇట్లాంటి నేను ఆల్రెడీ ఇండియాకి కొనుక్కొని వెళ్ళిన. చూడండి, ఇప్పుడు ఇవి చూడండి, ఇవి మేము ఫ్లాస్క్లు అంటారు కదా, అరబిక్ స్టైల్ ఫ్లాస్క్లు అన్నమాట. చాయ్ కానీ కాఫీ కానీ, అంటే వీళ్ళు అరబిక్ దాంట్లో గహ్వా అంటారు. గహ్వా అంటే కాఫీలు అన్నమాట. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాఫీలు ఉంటాయి. టర్కిష్ కాఫీ ఉంటుంది, అరబిక్ కాఫీ ఉంటుంది, ఫ్రెంచ్ కాఫీ ఉంటుంది. అట్లాంటి కాఫీలు వీళ్ళు ఇందులో చేసుకొని స్టాక్ పెట్టుకొని తాగుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడికి వస్తే చూడండి, మీకు మంచి వెరైటీ చిన్న చిన్న కప్స్ గహ్వాలు తాగడానికి, అంటే కాఫీలు తాగడానికి మీకు కప్స్ కూడా దొరుకుతాయి. ఇవైతే ఫ్లాస్క్లు చూడండి, అరబిక్ స్టైల్ ఫ్లాస్క్లు అవి. ఇక్కడ చూడండి, మీకు ఇవైతే కిచెన్కి సంబంధించినవి, ఇంట్లో యూస్ చేసుకోవడానికి బౌల్స్ చాలా బాగున్నాయి కదా. ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ మంచి కప్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నిజంగా సూపర్గా ఉన్నాయి. అసలు చూస్తూ ఉంటే ఏం తీసుకోవాలో అర్థమే కావట్లేదు, అంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి వస్తువులు.
చూడండి, ఇవి మన ఇండియన్ టైప్ అన్నమాట ఫ్లాస్క్లు. ఇంతకుముందు చూపించిన అరబిక్ టైప్ ఫ్లాస్క్. ఇవైతే మనము ఇండియన్స్ కానీ అదర్ నేషనాలిటీ వాళ్ళు యూస్ చేసే ఫ్లాస్క్ అన్నమాట. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా. నాకైతే ఏం తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదండి, అంత బాగున్నాయి. చూడండి, ఇవి చిన్న చిన్న కప్స్, అంటే వీళ్ళు టీ తాగుతూ ఉంటారు అరబిక్ వాళ్ళు. చిన్న కప్స్ అన్నమాట. వాళ్ళు మామూలుగా అయితే ఎక్కువ టీలు కాఫీలు తాగుతూ ఉంటారు కదా, అంటే కొంచెం కొంచెం చిన్న చిన్న కప్స్లో. చూడండి flasks, variety different kinds of flasks ఉన్నాయి. ఇవన్నీ కప్స్ ఇంకా saucers, different different kinds of cups ఇంకా సాసర్లు. వీళ్ళు ఎక్కువ చిన్న చిన్నవి అంటే స్మాల్ సైజ్లోనే యూస్ చేస్తూ ఉంటారు. ఇటు వచ్చేసేమో ట్రేస్. చూడండి ట్రేస్ అన్నమాట. వీళ్ళు కాఫీలు టీలు ట్రేలో పెట్టుకుంటూ ఉంటారు కదా, చిన్న చిన్న కప్పులు. ఇవన్నీ trays, different kinds of trays అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కొంచెం అరబిక్ స్టైల్లో ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే ఇది అరబిక్ కంట్రీ కాబట్టి. మిడిల్ ఈస్ట్లో దాదాపు అందరు ఇట్లాంటివే యూస్ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసి ప్లేట్స్ చూడండి, ప్లేట్స్ కానీ బౌల్స్ కానీ హాట్ బాక్స్లు కానీ మనకి కిచెన్కి సంబంధించిన సామాన్ మొత్తం ఇక్కడ దొరుకుతుంది. చూడండి, ఇవి కూడా ఫ్లాస్క్లే, అరబిక్ టైప్ ఫ్లాస్క్స్ అన్నమాట. వీళ్ళు టీ చేసుకొని ఇందులో స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు, టీ హాట్ హాట్ టీ తాగుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ అరబిక్ స్టైల్ అన్నమాట. చాలా బాగున్నాయి, different different colours, different varieties. మనకి కిచెన్కి సంబంధించిన సామాన్ మొత్తం ఇక్కడ దొరుకుతుంది. మనము ఇది డెకరేషన్కి కూడా ఇంట్లో పెట్టుకోవచ్చండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. మనకు ఇంట్లో డెకరేషన్కి కూడా చాలా పనికొస్తూ ఉంటాయి ఇవి. చాలామంది ఇంట్లో డెకరేషన్గా కూడా యూస్ చేస్తూ ఉంటారు ఇట్లాంటివి.
కలర్ఫుల్గా మంచి డిజైన్లో కనిపిస్తున్నాయి కదా. ఆ రోజైతే మేము షాప్కి వెళ్ళినామండి తీసుకుందామని, కానీ మాకు అస్సలు అర్థం కాలే ఏం తీసుకోవాలనేది. అన్ని వస్తువులు చూసి మాకేం కావాలో అవన్నీ పక్కకు పెట్టి మాకేమేం కావాలో కొంచెం సెలక్షన్ చేసుకున్నాము ఇండియా కోసమని. సెలక్షన్ చేసుకొని పక్కకు పెట్టి వచ్చేసినాము ఆ రోజైతే. అంటే సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తాం కదా, అప్పుడు మేము ఇవి తీసుకుంటాం అన్నమాట. ఒకవేళ మేము ఇక్కడికంటే ఇంకా వేరే షాప్లో బాగున్నాయి అనుకోండి, అక్కడ తీసుకోవచ్చు. అందుకని చెప్పి మేము ఒకే షాప్లో కాదు, ఎప్పుడైనా ఒక 2-3 వెరైటీస్ కొన్ని షాప్లో ఒక 2-3 షాప్స్ చూస్తామన్నమాట. ఎక్కడ ఇంకా మంచి స్టాక్ ఉంటుందో, ఎక్కడ మంచిగా ఉంటుందో అక్కడ తీసుకుందాము. ఆ రోజైతే మేము జస్ట్ అట్లా వెళ్ళినాము, ఎందుకంటే ఇండియాకి వెకేషన్కి వెళ్తాము అనుకుంటున్నాము కాబట్టి ఏం సామాన్లు కావాలనేది మేము ఒక లిస్ట్ రాసుకుంటాము ఫస్ట్, ఏమేమి అనేది దాంట్లో కొన్ని మేము సెలక్షన్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే ఆ రోజు మాకు బాగా నచ్చినాయి, బాగున్నాయి. కాకపోతే ఇంకా వేరే షాప్లోకి వెళ్ళి కూడా చూస్తాము మళ్ళీ నెక్స్ట్ వీక్. అప్పుడు అక్కడికంటే ఇక్కడ బాగుంటాయా, ఇక్కడికంటే అక్కడ బాగుంటాయా అని తెలియదు కాబట్టి ఎక్కడ బాగుంటే ఇంకా మేము ప్రైస్ కూడా చూసుకోవాలి కదా. చూడండి, నేనైతే చూపిస్తున్నా మీకు. సూపర్ సూపర్గా ఉన్నాయి చిన్న గ్లాసులు. నాకైతే బుల్లి బుల్లిగా భలే నచ్చినాయి అండి, చిన్న చిన్నగా బాగున్నాయి, చిన్నవి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. నాకైతే నచ్చినాయి. మేము జస్ట్ సెలక్షన్ చేసుకున్నాం అన్నమాట, ఏం బాగుంటాయి ఏంటి అనేది. జ్యూస్ తాగడానికి బాగుంది కదా గ్లాసు, నాకైతే నచ్చినాయి ఆ రోజు. చూస్తున్నాం అన్నమాట ఏది బాగుంటుంది, ఏం తీసుకెళ్ళాలి అసలు ఏంటి అనేది. మేమైతే కొన్ని సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము పక్కకి, కానీ ఏం తీసుకోవాలనేది మాకేం అర్థం కాలేదు అసలు. కొన్ని అయితే కొన్ని పక్కకు పెట్టుకున్నాము, నెక్స్ట్ వీక్ వెళ్ళి అవి కూడా తీసుకుంటాము. టీ కప్స్ ఇవి బాగున్నాయి, గోల్డ్ కలర్ కోటింగ్తోని వైట్ కలర్లో చాలా బాగున్నాయి సింపుల్గా. నాకైతే నచ్చినాయి. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అట్లాంటి టీ కప్స్లో టీ ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి. నాకైతే నచ్చింది అది. మేము పక్కకు పెట్టుకున్నాము సెలెక్షన్ చేసి.
అది కూడా బాగుంది. మీరు ఇంట్లో డెకరేషన్కి కూడా పెట్టుకోవచ్చు. బ్లాక్ కలర్ నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టము బ్లాక్ కలర్, నా ఫేవరెట్ కలర్ అన్నమాట. అవి కూడా చూస్తున్నా నేను బ్లాక్ కలర్. ఇవి వచ్చేసి వైట్, దానిపైన కొంచెం డిజైన్ ఉన్నాయి. Bye bye, see you next time. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.